Hello hi, welcome back to our channel. So today recipe వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇలా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అదేవిధంగా చేయడం కూడా చాలా ఈజీ అండి. బ్యాచిలర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. సో ఇదైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. గ్యాస్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత దానిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అదేవిధంగా 5, 6, 7 వెల్లుల్లి రెబ్బలు అయితే వేయాలండి. ఆ తర్వాత వచ్చేసి 10 ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం తీసేసుకోవాలి. సో ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ని అయితే లో టు ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే మనం ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత అయితే దీన్ని ఒక రోట్లో అయితే వేసేసి మనం దంచేసుకోవాలి. దంచేసుకున్న తర్వాత అయితే దీన్ని పక్కకు తీసేసుకోవాలండి. పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ గ్యాస్ పైన వేరే ప్యాన్ అయితే పెట్టేసుకొని దానిలో వచ్చేసి 5-6 టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను ఆయిల్ అయితే వేసేసానండి. ఆయిల్ వేసిన తర్వాత దీనిలో టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా కరివేపాకు రెమ్మ వేసి ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇది కచ్చాపచ్చాగా దంచుకున్న ఈ పేస్ట్ని తీసుకొచ్చి దీనిలో వేసి ఫ్రై చేసుకోవాలండి. పక్కనైతే నేను ఎగ్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని దీనిలోకి అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం అయితే ఫ్రై చేసేసుకున్న తర్వాత దీనిలో అయితే రైస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో గరం మసాలా, అదేవిధంగా టేస్ట్ సరిపడా సాల్ట్ని అయితే వేసేసి మొత్తం అయితే కలిపేసుకోవాలి. సో మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే వచ్చేసి దీనిలో మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా అయితే అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.